నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, మేము మీ ద్వారా విన్నాము మీరు ఫ్యూచర్ చెప్పగలరు లేదా పాస్ట్ కూడా చెప్పగలరు అని.
అవును. అవును. అవును.
ఎవరి దగ్గర కూడా మేము వినలేదు ఇంతవరకు ఇలాంటి విషయం.
అవును. అవును. అవును.
సో మీరు అది ఎలా చెప్తారు, అది ఎలా సాధ్యం గురుగారు? అసలు
భగవంతుడు ఇచ్చినటువంటి విద్య, దాన్నే brahma vidya.
విద్య అంటారా?
ఏమిటి?
brahma vidya.
brahma vidya. భగవంతుడు ఇచ్చినటువంటి విద్య brahma vidya. అలాగే మనకు ఇది అందరికీ ఇచ్చారా లేదా అంటే ఎవరెవరి వాళ్ళ కర్మానుసారాన్ని బట్టి కర్మఫలం ఎవరికి ఇవ్వాలో ఎవరికి ఇవ్వకూడదో అది దైవ నిర్ణయం, అదే జరుగుతుంది. ఇక్కడ మనము ఆ బ్రహ్మజ్ఞానాన్ని పొందాలి అంటే మన పూర్వజన్మ సుకృతం ఒకటి, అలాగే మన తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పుణ్యఫలం, పూజాఫలం, తర్వాత స్వశక్తి అంటే మన యొక్క నడవడిక. మన యొక్క నడవడిక అంటే మనం అనునిత్యం 24 గంటలు కూడా భగవంతుణ్ణి ఆరాధిస్తూ, భగవంతుణ్ణి స్మరిస్తూ, కలలో కూడా భగవంతుణ్ణి ఆలోచిస్తూ, కలలో కూడా మనం పనుకొని నిద్రపోతున్నా లేదా ఇలా మా పగటి కళ అంటారు. పగటి కళ అంటే మనం కూర్చొని ఉన్నా కూడా మనం కలగంటూనే ఉండొచ్చు, దాన్ని పగటి కళ అంటారు. పగలైనా రాత్రి అయినా 24 గంటలు భగవంతుని యొక్క నామస్మరణ, భగవంతుని యొక్క ఆలోచనతో ఉండడం ఒకటి. అలాగే మన యొక్క జాతక రీత్యా కూడా మనం పుట్టినటువంటి సమయాన్ని బట్టి అందులో గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం, దాన్ని గురుబలం అంటారు. పుట్టుకతో, అది మనకు మధ్యలో కన్నా కూడా పుట్టుకతో వచ్చిన వాని యొక్క జీవితం అనేది ఎప్పటికీ శాశ్వతమైనటువంటి విద్య, brahma vidya అంటారు దాన్ని. అలాగే శాశ్వతమైనటువంటి విద్య అంటే చెడును కూడా, చెడిపోతున్న దాన్ని, చెడిపోయిన దాన్ని కూడా బాగు చేసేటువంటి నాలెడ్జీ ఉంటుంది, దాన్నే brahma vidya అంటారు. అంటే మనం ఒక అస్త్రాన్ని సంధించడం అంటే వదలడమే కాదు, దాన్ని మళ్ళీ తిరిగి తీసుకునే శక్తి కూడా కావాలి. అర్థమైంది కదా?
అర్థమైంది.
అలాగే మనం మాట్లాడడం పెద్ద గొప్ప కాదు, దాన్ని సరి చేసుకోవడమే గొప్ప. ఇలా ప్రతి విషయంలో కూడా మనం నడుచుకునే విధి విధానాన్ని బట్టి వాళ్ళని భూత భవిష్యత్తు అనేది కూడా వాళ్లకు అవగాహన ఉంటుంది.
ఓకే.
రెండోది, మనిషిని చూడగానే వాళ్లకు అర్థమైపోతుంది, అంటే ఆ మనిషి గురించి, ఈ మనిషి మంచివాడా కాదా, ఇతను ఏం చేస్తాడు, ఏం చేయబోతున్నాడు, ఏం చేశాడు, ఏం చేయగలడు, ఇవన్నీ కూడా అర్థమైపోతుంది మనిషిని చూడగానే.
ఏం చేయగలడు, అవన్నీ చెప్తారు మీరు.
మనము మీరు ఇందాక అన్నట్టుగా భూత భవిష్యత్తు అనేది మనం పంచాంగాన్ని బట్టి చూడాల్సినంత ఇది కాదు. డైరెక్ట్ మనిషిని చూడగానే చెప్పేయచ్చు. ఎందుకంటే వాని యొక్క బాడీ లాంగ్వేజ్, వాని యొక్క ఫేస్, ముఖ కవలికలు, విధి రాత అంటారు దాన్ని. అదే.
మీరు ఇందాక చెప్పారు గురుగారు, మీరు పూర్వజన్మలో ఏ రూపం ఎత్తారో నేను చెప్పగలను, వచ్చే జన్మలో కూడా ఏ రూపం ఎత్తగలుగుతారో నేను చెప్పగలను అని.
అవును, 100%.
అది ఎలా సాధ్యం గురుగారు అసలు?
అదే కదా brahma vidya అన్నాను.
<laughs>
అందరికీ అర్థం కాదుగా. అంటే ఈ విషయంలో కూడా చాలామంది కామెంట్లు కూడా పెట్టే అవకాశం ఉంటుంది. ఎట్లా అంటే ఒక వృత్తి నేర్చుకుంటున్నారు అనుకుందాం, ఒక కార్ మెకానిక్, లేదంటే బైక్ మెకానిక్, లేదంటే సివిల్ కాంట్రాక్ట్ అంటే మేస్త్రి.
అవునవును.
తను చేసే పని చిన్నప్పటి నుంచి చేస్తున్న వాడికి ఏమవుతుందంటే దాంట్లో అవగాహన, అనుభవం ఉంటుంది. తను దాంట్లో ఎంత డిఫరెంట్ అయినా కానీ, ఎంత టెక్నాలజీగానైనా కానీ చేయగలడు. నువ్వు అది ఎలా చేసావంటే ఎట్లా?
అవును.
తను ఆ వృత్తి నమ్ముకొని చిన్నప్పటి నుంచి దాంట్లో చేస్తున్నాడు కాబట్టి అతనికి అవగాహన ఉంటుంది. ఏ పని చేస్తున్నారో వాళ్ళకి బాగా అవగాహన ఉంటుంది. అలా అనేసి నీకు ఇది ఎలా తెలుసు అని అంటే కరెక్ట్ కాదను. ఆ టైప్లో మనకు ప్రతిదీ కూడా ఎలా తెలుసు మీకు అనే విషయం ఏంటంటే అది భగవంతుడు ఇస్తున్నటువంటి మెసేజ్. దాన్ని ఇందాక చెప్పాను మీకు, గురువు యొక్క అనుగ్రహం, లేదంటే అంతకంటే మించి కూడా బుధుని యొక్క అనుగ్రహం. ఈయనే మన భూత భవిష్యత్తుని, జరిగేది, జరగబోయేదాన్ని, జరుగుతున్న దాన్ని, జరిగిపోయిన దాన్ని, A to Z అన్నీ కూడా మనకు మెసేజ్ ఇస్తూ ఉంటాడు, అవగాహన కల్పిస్తూ ఉంటాడు.
ఓకే.
అటువంటి వాళ్ళనే సైంటిస్టులు అనొచ్చు, డిటెక్టివ్ అంటారు, లేదా డాక్టర్స్ అనొచ్చు. ఇలా అనేకమైనటువంటి సైంటిస్టులు అనేక పెద్ద పెద్ద మంచి నాలెడ్జీ పర్సన్స్ అన్నమాట. పెద్ద హోదాలలో ఉంటారు. హోదా అంటే మనకు ఆర్థికపరమైనటువంటి విషయాల్లో డబ్బు ఉంటేనే హోదా కాదు, తన తెలివే తన హోదా, తన యొక్క జ్ఞానమే తన యొక్క హోదా.
తెలివే.
దానికి ప్రతి ఒక్కరు కూడా తలవంచి తీరవలసిందే. అటువంటివి అనేక అవగాహన కల్పించేది బుధుడు కానీ, లేదంటే గురువు కానీ, లేదంటే శుక్రుడు కానీ, వీళ్ళ ముగ్గురే. అందులో ప్రధానమైనటువంటి వాడు బుధుడే. మనము ఒక జంతువులుగా వాసనను పసికట్టి చెప్పగలవు. ఇప్పుడు ఏదైనా భూకంపం రాబోతుందనుకోండి, లేదంటే ఇంకొకటి ఏదైనా జరగబోతుందనుకోండి, మనకు కుక్క ముందుగానే మెసేజ్ ఇస్తుంది.
అవును. అవును గురుగారు.
అంటే తను అరిచే అరుపును బట్టి ఏం జరగబోతుందనేది కూడా మనము గమనించేయచ్చు.
అవును గురుగారు.
అది వాసన పసిగట్టి ప్రతిదాన్ని మనకు ముందే తెలియచేయగలదు. అట్లాగే ప్రతిదీ కూడా మనిషికి అంతకంటే మించి శక్తి ఉంటుంది.
శక్తి ఉంటుంది.
దాన్ని పదును పెట్టాలి, దానికి సాధన చేయాలి, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. టైం వృధా కాకుండా జరిగిపోతున్నటువంటి ప్రతి సెకండ్, ప్రతి ఒక్క సమయాన్ని, ప్రతి క్షణం మనము దాన్ని ఉపయోగించుకోవాలి, యూజ్ చేసుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి. అలా ఆ విధంగా ఈ విద్య అనేది అలాంటి వాళ్ళకే అబ్బుతుంది.
ఓకే గురుగారు.
అలాగే జరిగిపోయినది, జరుగుతున్నది, జరగబోయేది, ఎప్పుడు ఏం జరగబోతుందో కూడా డేట్తో సహా చెప్పుకోవచ్చు. కాకపోతే చాలా టైం తీసుకుంటుంది, చాలా బ్రెయిన్ని మనం యూజ్ చేయాలి, బాగా ఉపయోగించాలి. అలాగే మేము ఈ గ్రంథాన్ని బట్టి, పంచాంగాన్ని బట్టి 100 సంవత్సరాలు అనేది కాదు, 100 సంవత్సరాలు ముందు కూడా, అంటే ఇంకా ఎప్పుడో వేల సంవత్సరాల ముందు కూడా ఏం జరిగింది, ఇంకా వేల సంవత్సరాల తర్వాత ఏం జరగబోతుంది అనేది కూడా మనం ముందే చెప్పవచ్చు, చెప్పేయచ్చు.
ఓకే గురుగారు, thank you గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారితో కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.